హాయ్ ఫ్రెండ్స్, శ్రీకాకుళం జిల్లా korasavada విలేజ్లో ఈ సంవత్సరం vinayaka chavithi మన korasavada విలేజ్లో ఉన్న కొత్త వీధిలో చాలా బాగా అయితే చేశారు. అలాగే రెండు రోజులు కష్టపడి డెకరేషన్ కూడా చేశారు. ఇంకోండి, ఇది మొత్తం కూడా జెండాలు కట్టాము. అలాగే ఇగో ఎదురుగైతే వినాయకుడి బొమ్మ అయితే పెట్టాము. ప్రతి సంవత్సరం కూడా చాలా గ్రాండ్గా అయితే vinayaka chavithi ఈ వీధిలో జరుగుతుంది. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా చాలా పెద్ద గణపతిని అయితే తెచ్చారు. చాలా బాగా అయితే చేసాము. ఇగో వినాయకుడికైతే ఈరోజు పూలమాలలు కూడా కడుతున్నారు. ఈ వీధిలో ఎప్పుడు vinayaka chavithi చేసినా చాలా గ్రాండ్గా జరుగుతుంది. పెద్ద మొత్తంలో పెద్దలు అలాగే యూత్ పిల్లలు కూడా పాల్గొంటారు. అలాగే వినాయకుని ముందు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఇంకా ఈ సంవత్సరం వర్షాలు లేకపోతే చాలామంది ఎంప్లాయీలు, ఉద్యోగస్తులు, జాబ్ చేస్తున్నవారు కూడా రావాలనుకున్నారు. కానీ వర్షాల కారణంగా వారు ఎవరు రాలేకపోయినప్పటికీ కూడా ఇంత బాగా ఈ సంవత్సరం చేస్తున్న చేస్తున్నారు. ఇంకా నిమజ్జనం రోజు అయితే చాలా బాగా చేస్తాము. ప్రస్తుతానికైతే మీకు వినాయకుడు చాలా దగ్గర నుండి చూపించే ప్రయత్నం చేస్తాము. ఇల్లు పైకి వెళ్ళి ఆపు. ఇది కొత్త వీధి గణేశుడు. ఒకసారి అందరూ కూడా గణేష్ మహారాజ్కి, గణేష్ మహారాజ్కి కిందకి దిగు.
ఇంకోసారి మూడు సార్లు అయిపోతుంది.
కింద మీకు కనబడుతున్నట్టు చెప్పాలా, కనబడుతున్నట్టు.
ఏ అటు తిరిగా.
ఇటారా ఇటారా ముందుకు రా, ఇంకా రా, బ్యాక్ సైడ్ రా. తిన్నాక తిన్నప్పుడు మీరు అటు వెళ్ళండి రా, ఇటు రాకండి, ఇక్కడ నిలబడి చెప్పండి రా. గణేష్ మహారాజ్కి, గణేష్ మహారాజ్కి. ఇదండి కొత్త వీధి గణేశుడు. ఇంకా రేపు మరి ఇంకో కొత్త వీడియో చేస్తాం. Okay, thank you. ఆపరా.